Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 14వ కీర్తన 5-6 వచనాలు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున నున్నాడు, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను దేవుడు వారికి ఆశ్రయమై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఏ పరిస్థితుల్లో కూడా ఎంత కష్టమైనా, శ్రమైనా, బాధైనా, వేదనైనా నీతిగా బ్రతికినట్లయితే, తల్లిదండ్రులు ఎందుకు కష్టపడుతున్నారు అనంటే వారి బిడ్డల భవిష్యత్తు కొరకు, వారి బిడ్డల జీవితాలు చక్కగా ఉండటానికి. ఎందుకు కష్టపడుతున్నారంటే బిడ్డల కొరకే కదా. మరి దేవుడు మీ పక్షముగా, మీ బిడ్డల పక్షముగా ఉండాలి అని అంటే ఖచ్చితముగా నీతిగానే బ్రతకాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఒకవేళ బిడ్డల జీవితము బాగుండాలి అని నీవు ఆలోచించుకోకుండా నీతిని తప్పినట్లయితే అది ప్రమాదము అని లేఖనం సెలవిస్తూ ఉంది. అయితే దేవుని వాగ్దానం ఈరోజు, నీవు ఎంత కష్టమైనా నీతిగా జీవించు, నీ సంతానము పక్షమున దేవుడు ఉంటారు. దేవుని బిడ్డ, చాలామంది బాధపడేటువంటి వారి ఆలోచనను తృణీకరిస్తూ ఉంటారు. అంటే బాధ దేనికోసం అంటే వారి జీవితాల కోసం బాధపడేవాళ్ళు కొంతమంది, కుటుంబాల కోసం బాధపడేవారు కొంతమంది, అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యముగా దేవుని రాజ్యము కొరకు బాధపడేటువంటి వారు కొద్దిమంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిచర్య కొరకు బాధపడేటువంటి వారు, వారి ఆలోచనను చాలామంది ఈ రోజుల్లో తృణీకరిస్తూ ఉన్నారు. నీ దగ్గరకు వచ్చి వారి కుటుంబ బాధలు చెప్పుకుంటే ఒకవేళ నీకు కలిగితే సహాయము చేయి. వాటికంటే ప్రాముఖ్యముగా దేవుని పరిచర్య గురించినటువంటి మంచి ఆలోచనలు చెప్పినప్పుడు వాటిని తృణీకరించవద్దు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. పరిచర్య భారము కలిగినటువంటి కొంతమంది దేవుని యొక్క సేవకుల, దేవుని బిడ్డల ఆలోచనలను మీరు తృణీకరించవద్దు. ఒకవేళ మీరు తృణీకరించినా దేవుడు వారికి ఆశ్రయమై ఉంటాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని ప్రజలారా, మీ ఆలోచనను ఎవరైనా తృణీకరిస్తే మీరు బాధపడొద్దు. దేవుడు మీకు ఆశ్రయముగా ఉండి గొప్ప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది దగ్గర బాధలు చెప్పుకుంటే అయ్యో అవునా అని విడిచిపెడతారు. కొంతమంది అయ్యో అవునా అని పక్కకు వెళ్ళి నవ్వుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ నీ దేవుని దగ్గర నీ బాధను తెలియపరచు, ఆయన నీకు ఆశ్రయముగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. నీ బాధ అంతా నీ ప్రభు దగ్గర చెప్పుకో. నిజమైనటువంటి విశ్వాసాలు ఏం చేస్తారు అని అంటే, ఎవరైనా పరిచర్య గురించి బాధ ఆలోచన చెప్పినప్పుడు దానిని తృణీకరించరు, దాన్ని చక్కగా నెరవేర్చి దేవుని కార్యాలు ముందుకు జరిపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి వారుగా మీరున్నట్లయితే మీ బిడ్డలను క్షేమముగా నేను రక్షిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. వారికి ఆశ్రయముగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రముగా జీవించండి. అనేకులకు వారి బాధను తీర్చేటువంటి, కొంతలో కొంతైనా తీర్చగలిగినటువంటి శక్తి మీకుంటే తీర్చండి, ప్రార్థించండి, దేవుని యొక్క రాజ్యాన్ని కట్టండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశ్రయముగా ఉంటారు. నీకు, నీ బిడ్డలకు, నీ పిల్లల పిల్లలకు ఆయన ఆశ్రయముగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనములు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా ప్రభా మీరే సహాయము చేసి, అయా మీరే కృపను చూపి, అయా మీరే ప్రతి బిడ్డను అయా నీతిగా జీవించేటువంటి కృపను దయచేయమని అడుగుచున్నాం. అయా వారి సంతానము ప్రభువా, అయా ప్రభా పరిశుద్ధుడ కాపాడబడినట్లు సహాయము చేయండి. అయా ఎవరైనా తండ్రి ప్రభా బాధపడేటువంటి వారు ఆలోచన చెప్పినప్పుడు అంగీకరించే మనస్తత్వాన్ని దయచేయండి. అయ్యా మీరే నాయన ప్రభువా బిడ్డలకు ఆశ్రయముగా ఉండి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.